హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. మన మహిళలు ఆలోచిస్తూ ఉంటారు, మా వారు నాకు చేతి ఖర్చులకు కూడా డబ్బులు ఇయ్యరు, నేను బయట పోయి పని చేయలేను, బయట సంపాదించలేను, నేనంటూ అంతో ఇంతో సేవింగ్స్ చేసుకోవాలన్నా, నా నెసెసరీ నీడ్స్కైనా నేను ఇన్కమ్ సంపాదించుకోవాలన్నా నేను ఏం చేయలేకపోతున్నాను, నానా తంటాలు పడుతున్నాను, బాధపడుతున్నాను అని బాధపడుతున్నారు కదా. మన చుట్టూ, మన వంట రూమ్లోని, మన చేతుల్లోని, మనం ఇంట్లో నుంచి బయట పోకుండానే సంపాదించేటువంటి సంపాదనలు చాలా ఉన్నాయండి. అందులో కొన్ని the best earning ideas అని అనుకోవచ్చు, లేదా ఇన్ని రోజులు నాకు తెలియకుండా పోయింది, నేను ఇప్పుడు సంపాదించుకోగలుగుతాను, ఓ ఇట్లాంటి ఐడియాస్ కూడా చేయొచ్చా అని ఆలోచన మీకు వచ్చేట్టుగా చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి అబ్బా. సో మనము చదువుకోనుండి చదువుకోకపోయినా లేడీసు అంటే వంట చేయడంలో ఎక్స్పర్ట్స్ అంటాను. ఏదో ఒక దాంట్లో అంటే కొంతమంది రైస్ బాగా వండుతారు, కొంతమంది సంగటి బాగా చేస్తారు, కొంతమంది పప్పు కూరలు బాగా చేస్తారు, కొంతమంది పచ్చళ్ళు బాగా చేస్తారు, కొంతమంది నాన్ వెజ్ ఐటమ్స్ బాగా చేస్తారు. అంటే దీంతో చదువుతో సంబంధం లేదు, వాళ్ళ యొక్క చేతివాటము, ఆ యొక్క నాలెడ్జ్ అంటాను. సో వాళ్ళు వండేటువంటి ఐటమే, ఐదర్ సంగటి కావచ్చు, పప్పు కావచ్చు, పచ్చళ్ళు కావచ్చు, లేదంటే నాన్ వెజ్ ఐటమ్స్ కావచ్చు, పికెల్స్ కావచ్చు, వాళ్ళు ఎందులో టాలెంటెడో దాన్ని ఫస్ట్ గుర్తించండి. సో వాళ్ళు బాగా పికెల్ పెట్టగలుగుతారు, మామిడికాయ పికెల్ పెట్టగలుగుతారు అనుకున్నా కూడా పచ్చి మామిడికాయలు తీసుకొచ్చి వాళ్ళు మామిడికాయ పికెల్ వేసి పెద్ద దూరంగా వాళ్ళు పబ్లిసిటీ ఇచ్చి అమ్ముకోవాల్సిన అవసరం లేదు. చుట్టుపక్కల ఇళ్ళల్లో వాళ్ళకి చెప్పినా నాలాంటి చేతగాని వాళ్ళు కొనేసుకుంటాం అనమాట. సో అలాంటివి సీజన్లో చేసేటువంటి వ్యాపారాలు. అంటే కొంతమందికి వడియాలు పోస్తారు, ఒరుగులు పోస్తారు చూడండి, ఆ ఒరుగులు ఇంట్లో నుంచే చేస్తారు. కొంతమంది పచ్చి బియ్యంతో పోస్తారు, కొంతమంది సగ్గు బియ్యంతో పోస్తారు. సో ఆ ఒరుగులను పోసేసి వాటిని అమ్మేసినా కూడా అది ఇంట్లో నుంచి వాళ్ళ ఖాళీ టైంలో చేసే పని. వాళ్ళ టాలెంట్ ఏంటంటే వాటిని ఎలా పట్టాలా, ఆ పిండి ఆడించుకున్నారా దాన్ని ఎలా పట్టాలా, అది ఒకటి తెలిసింటే చాలు. ఇంకో కొంతమంది వచ్చి అప్పడాలు చేస్తారనమాట. మైదాను గోధుమ పిండో నాకు పెద్ద ఐడియా లేదు. సో పాపడ్స్ అంటారు చూడండి, అవి ఇంట్లోనే రెడీ చేస్తారు. ఆ పిండిని రెడీ చేసుకొని చపాతీలా చేసి ఎండబెట్టి అమ్మేస్తారండి ప్యాకింగ్ చేసి. సో మీరు ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకొని ఇంట్లో నుంచి అమ్ముకోవచ్చు అంటాను నేను. రెగ్యులర్గా టైలరింగ్, ఆర్యా వర్కు, మిషన్ వర్కు ఇవి నేను చెప్పట్లా. మన వంట రూమ్లోని, మన ఖాళీ టైంలోని మనం ఎర్న్ చేసే ఐడియాస్లో the number 1 వచ్చి పికెల్ బిజినెస్ అనమాట.
ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య బాగా ఫేమస్ అయినటువంటి ఛానల్ ఒక అమ్మాయి, తను బీటెక్ చేసి ఆ యొక్క జాబ్ని, సాఫ్ట్వేర్ జాబ్ని వదిలేసి పికిల్స్ సేల్ చేస్తూ ఉంది, ఫేమస్ అయింది. ఆన్లైన్ ఆర్డర్స్లో నెంబర్ ఆఫ్ తీసుకునింది అనమాట. మనకేం తక్కువ అండి, ఏ పికిల్ మనకి చేతనైతే దాన్ని పెట్టి పబ్లిసైజ్ చేసుకొని, మన సోషల్ మీడియా ఉంది కదా, సో బీభత్సంగా బిజినెస్ని అయితే రన్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు అంటాను నేను. నెక్స్ట్ మనం ఇంట్లో నుంచి చేసేటువంటి నెక్స్ట్ ఎర్నింగ్ ఐడియా ఏంటంటే యూట్యూబ్ పెట్టడం అంటాను నేను. మనం చేసేటువంటి వంటలు కావచ్చు, లేదంటే మనకి క్రాఫ్టింగ్ ఏదన్నా తెలుసుండొచ్చు, లేదా బాగా మాట్లాడగలిగి ఉండొచ్చు, లేదా కిచెన్ క్లీన్ చేయడం కానీ, మన హౌస్ నీట్నెస్ పెట్టుకోవడం కానీ, లేదా మనం ఎలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నామో ఎక్స్ప్రెస్ చేయగలిగినప్పుడు మనం ఈజీగా చేయొచ్చు. ఆహా, నేను కెమెరా ముందు కనిపించను, నాకు సిగ్గు అనుకుంటే మీరు కనిపించండి, మీరు చేసేటువంటి వంటలు పెట్టండి, మీరు చేసేటువంటి ఆ క్రాఫ్ట్స్ పెట్టండి, మీరు ఏ పని చేస్తున్నారో దాన్ని క్లియర్గా వీడియో తీసి మీరు కనిపించకుండానే వాయిస్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ యొక్క క్లిక్ అయింది అనుకోండి, మోనిటైజేషన్ అయితే ఇంట్లో నుంచే ఎర్నింగ్స్ అనేది చేయొచ్చు అంటాను. కొంచెం డిఫరెంట్గా ఉండేటువంటి వాటిలో ఈ పాపడ్స్ కానీ, అప్పడాలు చేయడం కానీ, పికిల్స్ పెట్టడం కానీ, యూట్యూబ్ చేయడం కానీ, వీటితో పాటుగా మనం పాలు రెగ్యులర్గా కొంటనే ఉంటాము. పాలు కొంటాము, కాసేస్తాము, అట్టే వాడేస్తూ ఉంటాం అనమాట. పాలు కొంచెము ఓపికగా కాసుకొని పైన మీగడంతా పక్కన తీసి పెట్టుకొని ఆ మీగడ ద్వారా వెన్నని నెయ్యిని చేసి పాల కన్నా ఎక్కువ ఇన్కమ్ని ఎర్న్ చేసేవాళ్ళు నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. నేను పాలు తీసుకునే పాలామె, అంటే ఆమె పాలు అమ్ముతుంది. ఆమె అమ్మంగా 1 లీటరు అర లీటరు పిల్లల కోసం పెట్టుకొని దాంట్లో నుంచి వెన్నని తీసి దాన్ని నెయ్యిగా మార్చి నెయ్యి అమ్ముతుంది. పాలమ్మిన ఆమె దగ్గర నుంచి నెయ్యి కొనుక్కున్నాను నేను. సో ఆ చిన్నపాటి టాలెంట్, ఇది చదువుతో పని లేదు, మనము చేసేటువంటి మెథడ్స్ ఎలా పొందిగ్గా చేసుకుంటున్నాము అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటాను. ఈ విధంగా నెయ్యి అమ్మడం కానీ, పెరుగు అమ్మడం కానీ, పాలు ఒక ఆవుని పెట్టుకొని పాలు అమ్మడం కానీ, నాకు ఆవు లేదు నేను ఎలా అమ్ముతానంటే చిన్నపాటి షాప్లా రెడీ చేసుకోండి. ఆ షాప్లో మినిమం పిల్లల నీడ్స్ అంటే బిస్కెట్స్, స్నాక్స్, ఒరుగులు అట్లాంటివి. నెక్స్ట్ కొన్ని రకాల చిన్న చిన్న ఐటమ్స్తో పాటుగా ఒక ఫ్రిడ్జ్ ఉండింది అనుకోండి, పాలు, పెరుగు ఇట్లాంటివి మనకి తీసుకొచ్చి వేస్తూ ఉంటారనమాట. వాటి మీద రూపాయి 2 రూపాయలు ఇన్కమ్ ఉంటుంది. ఇలా రీసేల్ చేసుకున్నా కూడా మంచి ఇన్కమ్ సోర్సెస్ ఇంట్లో నుంచి అమ్ముకోవచ్చు. సో మా పక్కింట్లో వచ్చి ఇంట్లో నుంచి ఒక కిటికీలా పెట్టేసుకుంది. ఆమె ఇంట్లోనే ఒక టేబుల్స్, బాక్సులు అన్నీ పెట్టేసుకుని పిల్లలకి బల్పాలు, పెన్సిళ్ళు, పెన్నులు, పుస్తకాలు, నెక్స్ట్ ఈ స్నాక్స్, వాళ్ళు తినేటువంటి చాక్లెట్లు, బిస్కెట్లు, వీటితో పాటుగా ఇట్లాంటి పాలు, పెరుగు, సిగరెట్లు ఇట్లాంటివన్నీ కూడా అమ్మేస్తుంది. ఇంట్లోనే ఉంటుంది, బయట పోదు. రోజుకు 50-100 రూపాయలు ఇన్కమ్ అయితే పక్కన పడుతుంది అనమాట. సో ఇట్లాంటివి అంటే కష్టపడ.
మన ఇంట్లో నుంచి, మన డోర్ స్టెప్స్ నుంచి ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతా మనమైతే ఈజీగా ఎర్నింగ్స్ అయితే చేసుకోవచ్చు అంటాను. ఓ లక్షలు వేలు ఏమన్నా వచ్చేస్తుందా, ఇందులో ఏం 100 50 ఏం మిగులుతుందంటే ఆ 100 రూపాయలు 100 రూపాయలు అయితే ప్రతిరోజు ఆ 100లో మీ ఖర్చులు బొంగు ఒక 50 రూపాయలు లేదా 30 రూపాయలు అయితే పక్కన వేస్తా వచ్చారు అంటే ఆ 30 లెక్కన నెలకు ఒక 900 అవుతుంది, సంవత్సరానికి 9000 అవుతుంది. ఈ 9000 తీసుకెళ్ళి ఇంకెక్కడైనా ఇన్వెస్ట్ చేయండి, మనకి ఇన్కమ్ వచ్చేట్టు, అదేనంటే ఈ పిల్లలు పెట్టేట్టు. సో ఈ ఇన్వెస్ట్మెంట్ నుంచి వచ్చేటువంటి ఆ యొక్క వడ్డీతో మనము మా భర్తలు నాకు 100 రూపాయలు కూడా ఇవ్వట్లేదు, 200 కూడా ఇవ్వట్లేదు అని బాధపడుతుంటాం కదా. నెల పెట్టే కొంది మనకి ఏ 500 1000 రూపాయలు ఆ యొక్క అకౌంట్లో మనకు వచ్చి పడతా ఉంటుందన్నమాట. సో ఆ వచ్చినటువంటి డబ్బుల్ని ఎలా మనము సేవ్ చేస్తాము, ఆ సేవ్ చేసిన డబ్బుల్ని ఎలా ఇన్వెస్ట్ చేస్తాము, ఇన్వెస్ట్ చేసిన దాంట్లో నుంచి మనకి ఎలా ఇన్కమ్ వస్తుంది, ఇది దీంతో పాటుగా మనం ఇంకేదైనా ఇంకొంచెం ఇన్కమ్ సోర్స్ పెంచుకోగలుగుతామా, చేసే పనే కాకుండా ఇంకొంచెము క్రియేటివ్గా ఆలోచించి ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకొని ఇంట్లో నుంచే ఒకే ఇన్కమ్ కాకుండా 2-3 రకాల ఇన్కమ్స్ బయట పోకుండా సంపాదించే వాళ్ళు నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. ఇంట్లో నుంచి విండోర్ ప్లాంట్స్ పెట్టేసి వాటిలో వచ్చేటువంటి వెజిటబుల్స్, ఆకుకూరలు ఇట్లాంటివి సేల్ చేస్తా నెంబర్ ఆఫ్ అంటే పొద్దున ఒక గంట సేపు ఏమో వాటికి గార్డెనింగ్ చేసుకొని, ప్లాంటింగ్ చేసుకొని, కూరగాయలు అవి కోసేసి అది ఎరువులు లేకుండా రెడీ చేసి పండించేటువంటి కూరగాయలని చుట్టుపక్కల ఫ్లాట్లలో అపార్ట్మెంట్స్ వాళ్ళకి సేల్ చేసేసి బిందాస్గా సాయంత్రం అయ్యేలోపల అంటే ఒక గంట 2 గంటలను 200-300 జోబులు వేసుకొని వాళ్ళ పనులు వాళ్ళు ఏదో చూసుకుంటే హ్యాపీగా లైఫ్ లీడ్ చేసే వాళ్ళు కూడా నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారండి. మనసు ఉండాలే కానీ మార్గాలు అయితే కొల్లలు అంటాను. మనం ఎక్కడో పోయి సంపాదిస్తేనే డబ్బులు వస్తుంది, రోజుకి 8 గంటలు పని చేస్తేనే నాకు 100 200 వస్తుంది, రోజుకు 10 గంటలు పని చేస్తేనే వస్తుందని కాదు. కొంచెం స్మార్ట్గా ఆలోచించండి. మన చుట్టుపక్కల number of sources of income ఉంది. సో వాటి మీద ఫోకస్ చేసుకొని మనకి ఏది సూటబుల్, మనము ఎక్కడ పని చేస్తే మనం ఎర్నింగ్ చేయగలుగుతాము అనేది మనము ఆలోచించుకొని దాని తగ్గట్టుగా మనం జీరో ఇన్వెస్ట్మెంట్తోనే మొదలు పెడదాము. ఓ అని ఆడ ఈడ అప్పులు చేసేసి ఆ 10,000 20,000 పెట్టుకొని ధూమ్ధామ్గా రెంట్కి రూములు తీసుకొని అట్లయితే పెట్టద్దు. ఇంట్లో నుంచే మొదలు పెట్టండి. మీకు వచ్చేటువంటి ఇన్కమ్ నుంచే మీ యొక్క పెట్టుబడి అనేది పెట్టండి. సో మీ టాలెంట్స్ ఏముంది, మీ స్కిల్స్ ఏముంది, మీ యొక్క ఎఫర్ట్ ఏముంది, అట్ the same time మీ చుట్టుపక్కల బిజినెస్ ఏముంది, ఏదైతే బాగా జరుగుతుందో దాని మీదే ఫోకస్ చేయండి. ఏముందండి, మా వీధిలో ఒక ఆమె ఇడ్లీ బండి పెడుతుంది. ఇడ్లీ బండి అంటే ఇంట్లో నుంచి అత్త ఇడ్లీలు, బోండాలు, వడలు అవి కాలుస్తుంది, కోడలు వచ్చి ఇడ్లీలంతా అమ్ముతుందన్నమాట. సో అత్త కాలుస్తుంది, కోడలు అమ్ముతుంది. వాళ్ళిద్దరూ రోజుకి పొద్దున 5 గంటల నుంచి మొదలుపెట్టి 9 గంటల లోపల నికరంగా 5,000 సంపాదిస్తున్నారు. వాళ్ళ పెట్టుబడి ఓహో అంటే ఒక 1000 1500 కూడా ఉండదన్నమాట. సొంతిల్లు, వాళ్ళు చేసేటువంటి ఇన్కము రోజుకి 2-3 వేలు తక్కువైతే ఉండదు. అది ఓన్లీ ప్రాఫిట్ అండోయ్. సో మనం మనసు పెట్టి ఆలోచిస్తే మన చుట్టుపక్కల నెంబర్ ఆఫ్ ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయి. కొంచెం ఆలోచిద్దాము, స్మార్ట్గా ఉందాము, మనం కూడా డబ్బులు ఎర్న్ చేద్దాం. మన మీద ఒకళ్ళు డబ్బులు అడగడం అండి, మనమే ఇచ్చే స్టేజ్కి వద్దాము. సో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. జీరో ఇన్వెస్ట్మెంట్తో ఎన్ని రకాల ఎర్నింగ్స్ ఉన్నాయో కొంతమేరకు నేను ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకొన్ని వీడియోస్ అంటే ఇంకొన్ని ఐడియాస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ నాకు చాలా చాలా వాల్యుబుల్ అండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.